ఇక్కడ డ్రైనేజ్ అది సరిగ్గా లేకుండా కానీ, ఏమీ లేకుండా కానీ ఏదీ లేదండి. ప్రతి సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం కాదండి, గత 4 సంవత్సరాలు బట్టి ఇదే పరిస్థితి మాది. వ్యాపారస్తులు కానీ, వ్యాపారం చేసుకున్న వాళ్ళు కానీ, పార్కింగ్ చేసేవాళ్ళు కానీ ఏదీ లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నష్టపోవడం అనేది ఏమీ లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవ్వరు ఏది పట్టించుకోరు. ఇది ఎవరికి చెప్పేదే లేదు. గవర్నమెంట్ మారితేనే వస్తుంది, ఏమీ లేదు. పెద్ద పెద్ద వాళ్ళని పట్టించుకోవడం కాదండి, ఇలా మాలాంటి పేదవాళ్ళు వ్యాపారస్తులు చేసే వాళ్ళని పట్టించుకోవాలండి. గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది ఇప్పుడు వచ్చి ఏం లేదు. గత 4 సంవత్సరాలు అవుతుందండి, ఒక్క సంవత్సరం కాదండి.
ఏం పేరు?
నా పేరు రాజు అండి.